హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 3కి అయితే షూట్ చేశాను. ఇంకా కళ్ళు కూడా ఓపెన్ చేయలేకపోతున్నాను. నేనేమో వీడియో ఆన్ చేస్తాను, పక్క నుంచి మా హస్బెండ్ అయితే ఇంకా ఇప్పుడే కదా లేచావు, అప్పుడే ఆన్ చేసావు అని చెప్పేసి తిడుతున్నారు. అయితే అమ్మని రిసీవ్ చేసుకోవడానికి అయితే దేవా బయటకు వెళ్తున్నారండి. బయట ఏమో వర్షం అనమాట. అయితే బస్సు వచ్చేసి ఉండి దగ్గరలో ఉంది. సర్లే కొంచెం ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పేసి అయితే రెడీగా ఉన్నారు. ఇంకా రెయిన్ కోట్ వేసుకుని వెళ్తున్నారు. అమ్మకేమో గొడుగు తీసుకెళ్లారనమాట. ఇంత అర్జెంటుగా అమ్మ రావడానికి రీజన్ ఏంటి అంటే, మా హస్బెండ్ 4 డేస్ ఆఫీస్ పని మీద పాండిచ్చేరి వెళ్ళాలండి. సో నాకు తోడు ఉండడం కోసం అయితే అమ్మ అయితే సడన్గా వస్తుంది. అసలు యాక్చువల్లీ ఎప్పటి నుంచో అనుకుంటుంది రావాలి రావాలి అని చెప్పేసి. అయితే మొన్నటి వరకు అయితే వెజిటేబుల్ సీజన్ అని చెప్పేసి రాలేదు. మొన్నటి వరకు చింతపండు తీసుకొచ్చింది. ఇప్పుడేమో శనక్కాయల సీజన్ అని చెప్పేసి రాలేదనమాట. ఇంకా ఎలానో ఈయన వెళ్తున్నారు కదా అని చెప్పేసి అయితే వచ్చింది. అయితే పాపం తడిచిపోయిందండి సగం దూరానికి. ఈ లగేజ్ అది ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడింది. నిద్రే లేదు అసలు రాత్రి అంతా. బస్సులన్నీ కుదుపులు కుదుపులు అని చెప్పేసి వచ్చిన వెంటనే కంప్లైంట్ చెప్తుంది. అయితే మా ఆయన ఏంటంటే లగేజ్ బ్యాగ్ లోపల పెట్టంటే వచ్చే వాళ్ళకి అవి తీసుకురా ఇవి తీసుకురా అని చెప్తావు కదా, ఒకసారి ఆ బ్యాగ్ పట్టుకో, అప్పుడు వాళ్ళు పడ్డా కష్టం నీకు తెలుస్తుంది అని చెప్పేసి ఇంకా నన్నే తీసుకురమ్మన్నారు. బ్యాగ్ చాలా బరువుగా ఉంది. ఏంటమ్మా ఎన్ని తెచ్చేసావు అంటే ఉదయం చూస్తావుగా అని చెప్పి ఇంకా పడుకుని పోయామండి. అప్పుడు పడుకొని ఎర్లీ మార్నింగ్ లేచేసరికి 9:30 అయిపోయింది అనమాట. ఇంకా అప్పటికి కూడా వర్షం, నైట్ అంతా అసలు నిద్ర లేదండి. అమ్మ ఎలా వస్తుందో, మళ్ళీ ఊరు దాటి వెళ్ళిపోతుందో అదే టెన్షన్లో ఉన్నాము. అందుకే అనమాట ఇంకా నిద్ర పట్టలేదు. ఇంకా అమ్మ వచ్చిన తర్వాత పడుకొని లేచేసరికి చాలా టైం అయిపోయింది కదా. ఇంకా ఒంట్లో ఓపిక కూడా లేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇంట్లో పిండ్లు కూడా లేవండి. ఇంకా మా హస్బెండ్కి చెప్తే బయట నుంచి అయితే టిఫిన్స్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అదే రోజు ఈవినింగ్ మా హస్బెండ్ పాండిచేరి అయితే వెళ్ళాలి. ఇంకా బట్టలు అవి అన్నీ ఐరన్ చేసుకుంటున్నారనమాట. మా ఆయనకి చెప్తాను, మీరు ఫస్టే చేసేసుకోవచ్చు కదా నిన్న అంటే, లేదు నేను వెళ్ళే రోజే చేసుకుంటాను, పెద్ద ఎక్కువగా ఉండవు కదా అన్నారు. కానీ వెళ్ళి అవన్నీ ఐరన్ చేసుకొని అవన్నీ సర్దుకొని లగేజ్ ప్యాక్ చేసేసరికి చాలా టైం అయిపోయిందనమాట. ఇంకా మా రియోగాడు వచ్చేసాడు వాళ్ళ నాన్నమ్మని పలకరించడం కోసం. ఇంకా ఆడుతున్నాడు. వాడికి ఎక్కువ మంది జనాలు ఉంటే చాలా ఇష్టం, కొత్త మనుషులు వస్తే ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట. కానీ అమ్మ వచ్చిందే కానీ అమ్మకైతే సుఖం లేదండి. అమ్మకేమో స్కిన్ ఇన్ఫెక్షన్లా వచ్చేసింది. ఫస్ట్ ఏదో అనుకున్నాము, తర్వాత ఇంకోటి ఏదో అయ్యిందనమాట. అది నేను ఏంటనేది అప్కమింగ్ వీడియోస్లో అయితే చెప్తాను. ఇంకా lunch కి అయితే చికెన్ అయితే చేశానండి. ఇంకో పక్క రైస్ పెట్టాను, అలానే రసం కూడా పెట్టేశాను.
రసం.
నువ్వు చూపించేద్దామా?
రైస్. స్టార్ట్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఇటు ఇటు. ఏయ్ రే జస్టిన్, జస్టిన్ ఇటు చూడరా. బుచ్.
బాయ్.
బాయ్.
హాయ్ అందరికి, lunch అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే అమ్మ తీసుకొచ్చిన అక్షయ పాత్రని unboxing చేస్తాను. ఇది చూడడానికి ఎంత ఉంది, ఇందులో ఏమేమి తీసుకొచ్చిందో నాకు తెలియదు. ఇప్పుడైతే చూసేద్దాం. ఇంకా పేరెంట్స్ అంటే అంతే కదా, పిల్లల దగ్గరకు వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని వస్తూనే ఉంటారు. కర్బూజాకాయ, మస్క్ మిలాన్ జ్యూసుల కోసం, కాకపోతే వర్షం వస్తుంది బయట. ఇంక ఇవి వచ్చేసి ఫ్రూట్స్. యాక్చువల్లీ ఇక్కడ చాలా కాస్ట్ ఉన్నాయని చెప్పేసి ఊరి నుంచి తెమ్మని చెప్పాను, నేనే ఫోన్ చేసి చెప్పాను. ఇవి చూసారు కదా, 100 రూపాయలకి 5 దానిమ్మకాయలు. ఇంకా యాపిల్స్ ఏమో 100కి 7 ఇచ్చారు. ఇక్కడ 100కి 3. ఇంకా అమ్మ బట్టలు కూడా ఇందులోనే పెట్టేసింది. వచ్చి టమోటాలు కేజీ 100 రూపాయలు మా దగ్గర, అందుకని అమ్మ ఇంటి దగ్గర నేను తీసుకొచ్చింది టమోటాలు. ఇంకా మాకు సంవత్సరానికి సరిపోయే చింతపండు 5 కేజీస్ పిక్క తీసేసి గుట్లు కూడా తీసి ఉండలు ఉండలు చేసి తీసుకొచ్చింది అనమాట. 5 కేజీ చింతపండు. ఇంకా బనానా వచ్చే ముందు ఎవరో అమ్ముతున్నారంట, అందుకని చెప్పేసి ఒక గెల కొనేసింది. అక్కాలకి కొన్ని పంపించి మా కోసం కొన్ని అరటికాయ గెలలు తీసుకొచ్చింది. ఒక 3 అరటికాయ గెలలు. తినడానికి బ్రెడ్ కొనుక్కుందంట, కాకపోతే టైం లేక ఇంక బ్యాగ్లోనే ఉంచింది. ఏంటి ఇవి కూడా తీసుకొచ్చింది, మిల్లి మేకర్లు, ఏ డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్. ఇంకా ముల్లంగిలు, ముల్లంగి. ఇంకా వచ్చేసి అరటికాయలు, చార్జరు. ఇంక ఇవేంటో, ఇవి వచ్చేసి పచ్చిమిరపకాయలు. ఇంకా ఇవి ఉల్లిపాయలు, క్యారెట్లు, అల్లం, ఇది పసుపు. ఈ సీజన్లో, రైనీ సీజన్లో ఈ పసుపు పులుసు ఒంటికి చాలా మంచిది. దగ్గు కానీ, జ్వరాలు కానీ, ఇంకా కోల్డ్ ఇవన్నీ కూడా ఈ పులుసు తింటే బాగా తగ్గుతాయి. ఇది ఎలా చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. అలానే షార్ట్ వీడియోలో కూడా రీసెంట్గా అయితే అమ్మతో చేయించి పెడతాను. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంక వచ్చేసి చేమదుంపలు, ఇంకా ఎల్లుల్లిపాయలు. అసలు బ్యాగ్లో తీస్తున్న కొద్దీ వస్తున్నాయి, తీస్తున్న కొద్దీ వస్తున్నాయి. ఇంకా ఇవి మళ్ళా అల్లం, అల్లం ఇటు సైడ్ అల్లం చాలా కాస్ట్ ఉంది. ఇంకా అమ్మ ఏమో అల్లం తీసుకొచ్చింది, ఎక్కువ తీసుకొచ్చింది అనమాట. ఇంకా ఈ సీజన్లో వచ్చే పైనాపిల్ చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి.
ఇంకా ఈ సంవత్సరం పట్టిన తీపి ఊరగాయ నాకు చాలా ఇష్టం. ఉప్మాలో అయితే నాకు మంచి కాంబినేషన్ అనమాట. అస్సలు ఇందులో ఒక చుక్క ఆయిల్ కూడా వేయకుండా పెడుతుంది మా అమ్మ. మా అమ్మ స్పెషాలిటీ అది. అమ్మా, ఇవి ఈ బ్యాగ్లో ఏమున్నాయో కూడా తెలీదు, ఇది కూడా unboxing చేయాలి. ఇందులో మిక్చర్ ఉంది. పాపం మా అమ్మకి ఆకలేసినట్టుంది, మధ్యలో మిక్చర్ కొనుక్కుంది. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, ఇందులో కూడా ఉన్నాయని చెప్పింది, అందుకే తీస్తున్నాను అనమాట. యాక్చువల్లీ అమ్మకి చీరలు ఎక్కువ ఇక్కడే ఉంటాయి. అమ్మో గిన్నెలు బాగానే తెచ్చింది అమ్మ. ఇదిగో ఇది ఫైనల్. ఇది వచ్చేసి కర్రతేనె, అరకు నుంచి కొని తీసుకొచ్చారు. లీటర్ వచ్చేసి ఈ బాటిల్ వచ్చేసి 1000 రూపీస్. చాలా అంటే చాలా బాగుంటుందండి, అసలు దొరకదనమాట. ఇది గ్రీన్ కలర్ బాటిల్ వల్ల మీకు కలర్ తెలియట్లేదు, కానీ మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఒరిజినల్ తేనె మా హస్బెండ్ కోసం అని తీసుకొచ్చింది, కొన్ని తీసుకొచ్చింది. 1000 రూపీస్ 1 లీటర్ వచ్చేసి. కర్ర తేనె అంటారు దీన్ని. ఇంక ఇవి వచ్చేసి శనక్కాయలు. ఇప్పుడు రైనీ సీజన్ కదా, ఇవి ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. అమ్మ యాక్చువల్లీ బిజినెస్ కదండి, సో ఇవన్నీ కూడా అమ్మ తీసుకొచ్చి అమ్ముతారనమాట ఈ శనక్కాయలు అవిని. సో మా కోసం అని చెప్పి ఇంత బరువు మోసుకొని వచ్చింది ఓపిక లేకపోయినా. ఇంకా కారం, నేను యాక్చువల్లీ అమ్మ లేదా అత్తమ్మ నాకు కారం పట్టేసి ఇస్తారనమాట. బయట కారం అస్సలు వాడను. సో ఇంకా 1 కేజీ కారం అయితే తీసుకొచ్చింది, ఆడించి పట్టించింది అనమాట ఇంట్లో. నేను యాక్చువల్లీ ఇంట్లో చిన్న చిన్న గిన్నెలు లేవు ఎవరికైనా కూరలు ఇవ్వడానికి అని చెప్తే అసలు ఎన్ని గిన్నెలు తీసుకొచ్చారో చూడండి. నేను 2 గిన్నెలు తెమ్మని చెప్తే మా అక్క, యాక్చువల్లీ మా అక్క కూడా కొన్ని గిన్నెలు ఇచ్చిందంట. ఇప్పటికే ఇంట్లో గిన్నెలు ఎక్కువైపోతున్నాయని మా ఆయన తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నాడు. ఇంకా మా అమ్మ ఏమో ఇన్ని గిన్నెలు వేసుకొని వచ్చింది. ఇవి నేను 2 గిన్నెలే అడిగానే, చూడు ఎన్ని గిన్నెలు తెచ్చిందో. అబ్బా గరిటెలు భలే ముద్దుగా ఉన్నాయి. ఏంటో పుట్టింటి నుంచి ఏది వచ్చినా ఆనందమే కదా. ఈ గిన్నెలన్నీ మోసుకుని వచ్చింది. ఇవన్నీ మా అక్క సర్దిందంట. మా అక్క బాగా సర్ది స్పూన్లు కూడా తెచ్చారండి. నేను అడగలేదు, నేను నిజంగానే అడగలేదు, కోపంగా చూడకు ఎక్స్ట్రాలు. ఇవన్నీ ఇదిగో చూసారు కదా అక్షయ పాత్ర ఎన్ని తీసుకొచ్చిందో మా అమ్మ. మీ పేరెంట్స్ కూడా ఇంతేనా? ఇలాగా అసలు బరువు పట్టుకొనే వస్తారా? మోసి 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 పిల్లలకి ఎప్పుడు ఇస్తూనే ఉంటారు కదా. అందులోనే ఆడపిల్ల అంటే దేనికి కష్టపడకూడదు అని చెప్పేసి ప్రతిదీ ఇస్తూ ఉంటారు కదా. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే వస్తుందని. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీ ఫేవరెట్ ఐటమ్ ఏమన్నా ఉందా? తేనె అనుకుంటున్నాను, ఎందుకంటే తేనె ఎవరికి దొరకదు కదా. ఇంకా రిమైనింగ్ అయితే అన్నీ దొరుకుతాయి, కాకపోతే అమ్మ ప్రేమతో ఏది వెలకట్లేం కదా. ఏమంటారు?
ఇంకా ఓ పక్క మా ఆయన నన్ను తిడుతూనే ఉన్నారు, మీ అమ్మతో అవి రిటర్న్ పంపించేసే అని చెప్పేసి. ఇంకా తెచ్చినవి ఎలా రిటర్న్ పంపిస్తామండి, ఎప్పటికైనా యూజ్ అవుతాయి కదా, అందుకని చెప్పేసి ఒక చిన్న బాక్స్ తీసుకొని అందులో అయితే నాకు అవసరమైన కొన్ని గిన్నెలు మాత్రం పక్కన పెట్టుకున్నాను, కూర కోసం అవసరమైనవి. మిగతావన్నీ కూడా ఈ బాక్స్లో అయితే వేసేసాను. నాకు ఎప్పుడైనా అవసరమైతే పైనుంచి తీసుకుందామని చెప్పేసి. ఇలా స్టోర్ చేసుకుంటే అవి పాడవవు, డస్ట్ కూడా పట్టవు కదా. సో అందుకని చెప్పేసి ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని టేప్ వేసుకొని పైన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇది చేయి హస్బెండ్ కూడా ఇంతేనా, పుట్టిన నుంచి ఏమన్నా ఎక్కువ తీసుకొస్తే ఇలానే తిడతారా, కామెంట్ చేయండి. ఇంకా అలానే మా అమ్మ కోసం ఒక చిన్న లైక్ వేసుకోండి. మీ పేరెంట్స్ కూడా ఇంతేనా, చిన్నది అడిగితే ఇంత చేస్తారా, కామెంట్ చేయండి. ఇంకా lunch టైంకి అయితే lunch అయితే చేస్తున్నాము. ఇంకా ఇవన్నీ సర్దుకునేసరికి చాలా టైం అయిపోయిందండి. lunch కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంకా lunch చేసిన వెంటనే మా ఆయన ప్రయాణం అయితే ఉంది. ఇంకా త్వర త్వరగా అయితే తినేసాము.
అతి చిన్న వయసులోనే మోటార్ వేయడానికి ట్రైనింగ్ తీసుకుంటున్న పిల్లోడు అలా మావయ్య జస్టిన్ వీడు సీరియస్గా.
ఈవినింగ్ 5కి అయితే జర్నీ స్టార్ట్ చేశారండి. యాక్చువల్లీ ట్రైన్ వచ్చేసి విజయవాడ నుంచి పాండిచేరికి నైట్ 10 o'clock అండి.
పెట్టమ్మా.
కాకపోతే భీమవరం నుంచి విజయవాడ వెళ్ళడానికి ఒక 3 అవర్స్ పడుతుంది కదా. ఇంకా ఇక్కడ నుంచి ట్రైన్ వచ్చేసి 5:30కి ఉంది. సో అందుకని చెప్పేసి 5:30 ట్రైన్కి వెళ్ళిపోయారు. విజయవాడ అయితే త్వరగానే రీచ్ అయిపోయారు. అక్కడ నుంచి ఒక 2.5 అవర్స్ అయితే వెయిట్ చేశారంట. అయితే వెళ్ళే ముందు ఏమన్నారంటే, ఏంటి పెళ్ళైన కొత్తలో ఏడ్చేదాను కదా, ఇప్పుడు ఏడవట్లేదు ఏంటి అని అడిగారనమాట. అయితే పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ ఎక్కడికన్నా వెళ్తున్నారంటే ఒక్కదాన్ని ఉండాలని చాలా బాధ వచ్చేసేది. కాకపోతే డేస్ ఇంకా అలా పాస్ అయ్యే కొద్దీ ఇంకా మార్పు వస్తుంది. కాకపోతే బయటకు ఎక్స్ప్రెస్ చేయలేదని చెప్పాను. జర్నీ.